అందరికీ నమస్తే అండి మనం నిన్నే మాట్లాడుకున్నాం ముంబై నటి కాదంబరి జత్వాని ఎవరైతే ఉన్నారో ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి ప్రమేయం కూడా ఉంది జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా అంత సాహసం చేయరని చెప్పేసి ఇవాళ డైరెక్ట్గా వాళ్ళు ఒప్పేసుకున్నారు సాక్షిలో ఒక వార్త ముగ్గురు ఐపీఎస్ని ప్రభుత్వం సస్పెండ్ చేస్తే దానికి సంబంధించిన వార్త ఏంటంటే రెడ్ బుక్ కుట్రంట ముగ్గురు ఐపీఎస్లు సస్పెన్షన్ అని చెప్పేసి అని వేసారు నిబంధనలకు విరుద్ధంగా ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లను సస్పెండ్ చేశారని చెప్పేసి అని వీళ్ళ కవరింగ్ మఠాలు ముగ్గురికి మీకేం సంబంధం అయ్యా మాట్లాడుతూ మీరెందుకు భుజాలు అనుకుంటున్నారు ఇక్కడ అసలు వార్త ఏంటి అసలు వాస్తవం ఏంటి మీ క్యాంప్ ఆఫీస్ నుంచి కాదా ఆదేశాలు ఇచ్చింది వీళ్ళందరినీ తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కి పిలిపించుకొని పిఎస్ఆర్ని కానీ విశాల్ గుని గారిని కానీ లేదంటే కాంతిరాణ టాటాని కానీ ఈలం ముగ్గురిని తాడేపల్ల కొంపకు పిలిపించుకొని అక్కడ మీరు కదా ఆదేశాలు జారీ చేస్తా అది అందరికీ తెలిసిందే కదా మీ ఆదేశాల మేరకే కదా ఎవరికీ తెలియకుండా ఇంటెలిజెన్స్ సీక్రెట్ ఫండ్ నుంచి వీళ్ళకి ముంబైకి టికెట్లు వేసి ఫ్లైట్ టికెట్లు కొనుగోలు చేయించి వీళ్ళ చేత అక్కడికి పంపించి ఆ మహిళని ఆ నటిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చింది మీరు కదా ఇక్కడికి నేను విశాల గురి వాంగ్మూలంలో కూడా అదే చెప్పినట్టున్నాడు ఎంత విచిత్రం అంటే రెండో తారీఖుని కంప్లైంట్ ఇచ్చారు వీళ్ళు ఒకటో ఒకటో తారీఖున టికెట్ బుక్ చేసుకున్నారు కంప్లైంట్ ఇవ్వకముందే ముంబై వెళ్ళడానికి రెడీ అయిపోయారు కారణం ఏంటి జిందాల్తో జరిగిన ఒప్పందం జిందాల్కి జగన్మోహన్ రెడ్డికి జరిగిన ఒప్పందం అన్నమాట ఆ ఒప్పందం మేరకే ఒక మహిళని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు దానికి కుక్కల విద్యాసాగర్ వాడుకున్నారంతే క్లియర్గా తెలిసిపోతుంది అక్కడ మీరు తీసుకొచ్చిన విధానం మీరు బెదిరించిన విధానం మీరు పెట్టిన టాచు చూస్తూ ఉంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర హండ్రెడ్ పర్సెంట్ కళ్ళ కనబడిపోతుంది కదా ఇవాళ మీరే కవర్ చేస్తున్నారు మీరు కవర్ చేసే విధానం చూస్తున్నా కానీ అర్థమైపోతుంది నో డౌట్ ఇందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది జగన్మోహన్ రెడ్డి ఆదేశం లేకుండా వీళ్ళు ఎంత సాహసం చెయ్యరు అని క్లియర్గా అర్థమైపోతుంది దాన్ని మళ్ళీ రెడ్బుక్ రాజ్యాంగం అంటే ఒక మహిళని మీరు ఎవరికి చెప్పకుండా కిడ్నాప్ చేసి తీసుకొచ్చేస్తారు ఇక్కడికి దానికి మళ్ళీ మీరు కవరింగ్లా ఏమన్నా సిగ్గేనో ఉందా మీకు అసలు అది ఎన్ని రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకున్నారు చివరికి సెటిల్మెంట్ చే చేసే స్థాయికి దిగజారిపోయాడు జగన్మోహన్ రెడ్డి ఇది సెటిల్మెంటే అంటారు దీన్ని జిందాల ఇచ్చే డబ్బులకు కకుర్తపడి పోలీసు వ్యవస్థని వాడుకొని అడ్డం పెట్టుకొని ఒక రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు అవి ఏమన్నా బుర్రమైన పని చేస్తున్నా మీకు సస్పెండ్ చేస్తే మళ్ళీ వాళ్ళని నెనకేసుకురావడమా రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి వక్రీకరణ ఎన్న తలకేమైనా పని చేస్తున్నా మీకు అసలు జనాలు గొర్రెలు చేయడం కాకపోతే అయ్యి ఎందుకు మాట్లాడు జగన్మోహన్ రెడ్డి వచ్చింది మాట్లాడే మీరెందుకు రాసుకోండి వచ్చి మాటలు మీరెందుకు గించుకోవడం జగన్మోహన్ రెడ్డి మాత్రం మాట్లాడు ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం ఎందుకు మాట్లాడ్డంటే జగన్మోహన్ రెడ్డికి తెలుసు ఈ ఐపీఎస్ అధికారులకి తెలుసు సజ్జల రామకృష్ణారెడ్డికి తెలుసు ఇందులో ఎవరెవరి పాత్ర ఎంత ఉందనేది అందరికీ తెలుసు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పాత్ర జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్యంగా వీళ్ళిద్దరే వీళ్ళిద్దరు ఆదేశాల మేరకే ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులు అంత సాహసాన్ని గుడిగట్టారు లేకపోతే కంప్లైంట్ లేకుండా ముంబైకి టికెట్లు బుక్ చేసుకుని వెళ్ళిపోవడం ఏంటి ఆశ్చర్యం కాకపోతే రెండో తారీఖున ఫిర్యాదు చేస్తారట ఇలా ఒకటో తారీఖున సాయంత్రమే టికెట్లు బుక్ చేసుకుంటారు ముంబై వెళ్ళడానికి అది కూడా అఫీషియల్గా కాదు అన్ ఇంటెలిజెన్స్ సీక్రెట్ ఫండ్ నుంచి విశాల్ గుని విశాల్ గురితో పాటు మరికొంద మరికొంతమంది అధికారులు వీళ్ళు వెళ్ళి అక్కడి నుంచి గిడ్నాప్ చేసి తీసుకొచ్చేస్తారు ఇక్కడికి పైగా డీజీపీకి తెలియకుండా ఒక ఐపీఎస్ అధికారి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఖచ్చితంగా పోలీస్ శాఖ పర్మిషన్ ఖచ్చితంగా ఉండాల్సిందే ఉన్నతాధికారుల పర్మిషన్ అని కొనుక్కొని పోలీసు వారి భాషలో చెప్పాలంటే పాస్పోర్ట్ అంటారంట ఖచ్చితంగా అనుమతి ఉండాల్సిందే ఒక ఐపీఎస్ అధికారి వెళ్ళినప్పుడు కానీ విషాల గురించి ఎవరి అధిక ఎవరి అనుమతులు లేకుండా కేవలం తాడేపల్లి కొంపలో జగన్మోహన్ రెడ్డి చెప్పాడని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడని ఎవరికి చెప్పకుండా వెలుగు తీసుకొని వస్తారు ఇవాళ వార్తలు ఉంటే మాకే ఆశ్చర్యం కలుగుతుంది ఏంటి పోలీసు వ్యవస్థను ఇలా కూడా వాడుకోవచ్చని చెప్పేస్తాను అడగ దొరికేసిన తర్వాత మళ్ళీ కవరింగ్లు చేసిందే తప్పుడు పని కేవలం సెటిల్మెంట్ కోసం డబ్బుల కోసం ఆ జందాలకి ఆ నటికి ఏమున్నాయో ఆవిడ ఏం కేసు పెట్టిందో అక్కడ తెలియదు కానీ ఆవిడ అక్కడ కేసు పెట్టిందని చెప్పేసి అని పాత పరిచయాల వల్ల జగన్మోహన్ రెడ్డికి జందాలకి ఉన్న పాత పరిచయాలతో జగన్మోహన్ రెడ్డి జా ఇద్దరు ఒక డీల్ మాట్లాడుకొని అక్కడ కేసు తెప్పించేలా చేసుకున్నారు మ్యాటర్ క్లియర్ ఇంక ఇంతకు స్పష్టంగా కనబడిపోతుంది కళ్ళ ముందు కనపడిపోతుంది మళ్ళీ ఎవరు ఉన్నారో దీని వెనకాతలు ఎవరు చేయించారు ఎంత లాగేం అవసరం లేదు క్లియర్గా తెలిసిపోతుంది జగన్మోహన్ రెడ్డి సద్దత అనికేసినారండి వీళ్ళే ఉన్నారు వాళ్ళే డబ్బు కక్కుర్తు పడ్డారు మరి ఎన్ని కోట్ల రూపాయలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి తెలియదు కానీ ముగ్గురు ఐపీఎస్ అధికారిని బలి చేసేడు జరిగింది ఇది ఎందుకు ఎందుకు నాకు తెలియదు ఏదో ఒక విషయం క్లారిటీగా చెప్పండి కంప్లైంట్ లేకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా మీరు ముంబై వెళ్ళిపోవడానికి మీ అధికారిని ఎందుకు సిద్ధం చేశారు మీరు అధికారంలో ఉండి ఎందుకు సిద్ధం చేశారు ఎందుకు పంపించారు అసలు ఇది ప్రీ ప్లాన్ కదా అంటే ఏంటి ఒకరి విద్యాసాగర్ని అడ్డం పెట్టుకొని ఆ అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చి బెదిరించో ఏదైనా ఇంకొక రకంగా చిత్రహింసలు చేసో అక్కడ జిందాలపైన పెట్టిన కేసుని విత్తడ్రా చేసుకునేంత వరకు ఈవెన్ ఇక్కడి నుంచి అది విడిచిపెట్టలేదు కదా అవునా ఆవిడ ఏదో అక్కడ ల్యాండ్ ఇక్కడ ల్యాండ్ కొనుక్కుంటే రెండు వేల పద్దెనిమిదిలో కొనుక్కుంటే దాన్ని రెండు వేల ఇరవైలో కొన్నట్టు ఫోర్ జిరీ డాక్యుమెంట్స్ నకిలీ పత్రాలు సృష్టించి ఆ కేసులో నిరికించి చిత్రహింసలు చేశారు దాన్ని మళ్ళీ వాళ్ళకి క్లియర్ చేసి ఇవాళ మీరు కవర్ చేసుకున్నారు రెడ్ బుక్ రాజ్యాంగం ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులు సొంతపోసలు వాళ్ళకి ఏమీ తెలియదు నమ్ముతారా జనాలు చూసుకోవాలని నమ్ముతారా మీ మొఖాన్ని నుంచి ఉమ్మేస్తారు ఎంత అడ్డంగా దొరికేసిన తర్వాత కూడా మీరు కవర్ చేసుకుంటున్నారంటే మీ మొఖాన్ని తుప్పుక్కుని ఉమ్మేస్తారు జగన్మోహన్ రెడ్డి ఒకరిద్దరిని కాదు అన్ని వ్యవస్థలను నాశనం చేసాడు చివరికి పోలీసు వ్యవస్థను ఈ విధంగా వాడుకున్నాడంటే ఎంత సిగ్గది దేశవ్యాప్తంగా ఇదే చర్చ జరుగుతుంది కేవలం డబ్బు కాచిపడి డబ్బు కక్కురు పడి ఒక మహిళని ఒక రాష్ట్ర ప్రభుత్వం కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయిందనే వార్తలు నేషనల్ మీడియా మొత్తం దుమ్మెత్తిపోతున్నాయి మీకు ఇక్కడ కనబడట్లేదేమో కాంట్రీ చుమ్మేస్తున్నారు మీ ముఖాన్ని ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారుల గురించి అలాగే అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గురించి కేవలం జిందాల కోసం ఒక రాష్ట్ర ప్రభుత్వ రంగంలోకి దిగి ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారనే వార్తలో వాళ్ళ దేశవ్యాప్తంగా అదే నడుస్తుంది మీరు ఇక్కడికి వచ్చేసి రెడ్ బుక్ రాజ్యాంగం జగన్మోహన్ రెడ్డి సొంతపోస ఏమీ తెలియదు ఇలాంటి మాట్లాడుతూ ఉంటే నవ్వుతుంది దేంతో నవ్వాలో కూడా అర్థం కాదుగా సిగ్గి పడండి సిగ్గు అనేది అసలు బొత్తిగా లేదు మీ బతుక